కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది.
దేవుని రాజ్యము సమీపించి
హల్లెలూయా. మారు మనసు పొంది సువార్తను నమ్మాలంట మనము. హల్లెలూయా. ఏం చేయాలండి? మారు మనసు పొంది ఈ సువార్తను మనము నమ్మాలంట. ఏ సువార్తను? పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అనే సువార్తను మనము నమ్మాలంట. పరలోక రాజ్యము is equal to Eden వనము, అంతేనా? పరలోక రాజ్యము is equal to Eden వనము. అంటే ఏదేను అంటే ఏంటి? మొట్టమొదట ఆదామును లేదా మానవుని కలుగు చేసుకున్నప్పుడు ఒక చక్కని అందమైన తోటను కలుగు చేసి ఆ తోటలో ఆదామునకు మానవునికి కావలసిన ప్రతి దానిని కూడా చక్కగా ఆ తోటలోనే దేవుడు పెట్టాడంట. హల్లెలూయా. అంటే ఇంక బయటికి వెళ్ళి తను వెతుక్కోవడానికి ఏది కూడా లేదు. అంటే ఆ ఏదేను వనములో శాపం అనేది లేదు, ఆ ఏదేను వనములో రోగం అనేది లేదు, ఆ ఏదేను వనములో ఇంక ఏది కూడా ఆ కన్నీటి మనం కన్నీరు కార్చే పరిస్థితి అక్కడ ఎక్కడ కూడా లేదు. ఎందుకని? యేసుక్రీస్తు ప్రభువారే ఆ ఏదేను తోటలో ప్రతిరోజు ఆ ఆదాము దగ్గరకు వచ్చి చక్కగా ఎదురు ఇది ఎలా మీ ఎదురు ఎలా ఉన్నావా ఇలా మాట్లాడుకున్న వాళ్ళంట. ఎవరు? దేవుడును మానవుడు ఇలా మాట్లాడుకున్న, హలో ఎలా ఉన్నావు అని ప్రతిరోజు వచ్చి ఆదాముతో మాట్లాడుకునేవాడంట దేవుడు. అంటే చూడండి, ఆ పరలోకపు ఆనందాన్ని ఈ భూమి మీద తీసుకొచ్చి ఆ మానవునికి ఇచ్చి దేవుడు మానవుని అనుభవించమన్నాడంట. హల్లెలూయా. అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే ఆ మానవుడు దానిలో నుంచి బయటకు వచ్చేసాడు. అందుకొరకే యేసు ప్రభు వారు మరలా ఈ భూమి మీదకి రావలసి వచ్చింది. ఇది యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి రావటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆదాము ఏ మహిమైతే కోల్పోయాడో, ఏ ఆనందమైతే కోల్పోయాడో, ఏ దుఃఖము లేని జీవితాన్ని అతను కోల్పోయాడో, ఏ వేదన లేకుండా, అక్కడ రోగము లేకుండా, శాపగ్రస్తము లేకుండా ఎలాంటి వాతావరణంలో అయితే ఆదాము ఉన్నాడో ఆ ఆదాము దాని నుంచి తొలగిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీదకి రావలసి వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన దగ్గర నుంచి భూమి మీద దేవుడు ఎలాంటి సమాధానాన్ని ఇచ్చాడో ఒకసారి మీరు చూడండి జాగ్రత్తగా. క్రీస్తు ప్రభు వారు వచ్చినప్పుడు దూతలు బయలు వెళ్ళి వాళ్ళందరికీ కూడా సర్వలోకమంతా కూడా ప్రచురం చేస్తా ఉన్నాయంట. ఏమనంటే, సర్వలోకమునకు సంతోషకరమైన శుభవర్తమానాన్ని మీకు నేను తెలియచేస్తా ఉన్నా. హల్లెలూయా. అందుకని క్రిస్మస్ ని అంత పండగ చేసుకుంటారు. ఎందుకో తెలుసా? మన జీవితాల్ని, మోడిబారిపోయినటువంటి జీవితాల్ని చిగురింప చేశాడంట యేసయ్య. యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం నుంచి ఒకసారి చూడండి.
యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును.
యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును. ఆ ముద్దు నుంచి చిగురు పుడుతుందంట. అంటే ముద్దుగా మారిన మన జీవితంలో ఒక చిగురు అనేది పుడుతుందంట. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును.
వాని వేరు అంకురము యెహోవా
అక్కడ తాగండి, అక్కడ తాగండి. ఇదంతా ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే యెషయా ప్రవక్త యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టక ముందే 700 సంవత్సరాల క్రితమే ఇదిగో ఈ మాటలు ప్రవచిస్తా ఉన్నాడు. ఎవరి కోసం అంటే మన కోసమేనండి, మన కోసమే. 6వ వచనం చూడండి, 6వ వచనం చూడండి. తోడేలు అలాగూ యేసుక్రీస్తు పుట్టినందువల్ల మనకు వచ్చినటువంటి ఆశీర్వాదాన్ని ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నా. చదవండి సిస్టర్.
తోడేలు గొర్రెపిల్ల యొద్ద వాసము చేయును.
తోడేలు గొర్రె పిల్ల యొద్ద వాసము చేయును. ఒకసారి ఆలోచన చేయండి, మీరు అందరూ జ్ఞానం కలిగిన వారేగా. తోడేలు గొర్రె పిల్ల యొద్ద వాసము చేయును. చూడండి, తోడేలు దగ్గర గొర్రె పిల్ల ఉంటుందా? తోడేలు ఏం చేస్తుంది? వెంటనే పీక్కు తినేస్తుంది. చదవండి సిస్టర్.
చిరుతపులి మేకపిల్ల యొద్ద పండుకొనును.
చిరుతపులి మేక పిల్ల యొద్ద పండుకుంటుందంట. అవుతుందండి ఇది? చిరుతపులి దగ్గర మేకపిల్ల పండుకుంటుందంట. చదవండి.
దూడయు కొదమ సింహమును పెంచబడిన కూడుకొనగా బాలుడు వాటిని తోలును.
దూడయు కొదమ సింహమును పెంచబడిన కోడయు కూడుకొనగా బాలుడు వాటిని తోలును. చూడండి, అసలు ఇది ఏమేమి కొడుకుంది ఏంటండి?
దూడయు
దూడ, కొదమ సింహము, పెంచబడిన కోడె కూడుకొనగా, ఇదిగో ఇదిగో ఈ బాలుడెళ్ళి వాటిని తోలుతాడంట. అవుతుందా? ఈ బాలుడిని ఆపుతుందా? చిరుతపులి ముందు ఈ బాలుడెళ్ళి వాటిని తోలుతుంటే చిరుతపులి వెళ్ళిపోతుందా, లేకపోతే ఏం చేస్తుంది? తినేస్తుంది. చదవండి. ఎదురు పాలు కుడుచు పిల్ల నాగపాము పుట్ట యొద్ద ఆటలాడును. ఏంటండి? పాలు తాగే బాబెళ్ళి నాగుపాము పుట్ట యొద్ద ఆటలాడుకుంటాడంట. చాలా జాగ్రత్తగా ఏదో చెప్పాలనుకున్నాడు దేవుడు.
మిడినాగు పాలు విడిచిన తన చేయి
మిడినాగు పుట్ట యొద్ద పాలు విడిచిన పిల్ల తన చెయ్యి ఎత్తి చాచును. అబ్బా, మిడినాగు పుట్ట యొద్ద పాలు విడిచిన పిల్ల తన చెయ్యి చాచి ఆ పామును పట్టుకుంటుందంట.
తన చేయి
చదవండి సిస్టర్.
నా పరిశుద్ధ పర్వతం
నా పరిశుద్ధ పర్వతమందంతటను ఏ మృగమును హాని చేయదు.
ఏ మృగము
హల్లెలూయా. ఇదంతా ఎందుకు చెప్తున్నాడంటే, యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదుగు ఫలించును అని ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే రాబోయే యేసుక్రీస్తు జననం గురించి మాట్లాడుతా ఉన్నాడు ఇక్కడ. ఇదంతా ఎక్కడ జరుగుతుందండి? భూమి మీద, పరలోకంలోనా? ఇవన్నీ ఎక్కడ ఉంటుంది? ఇది భూమి మీద, పరలోకంలోనా? చాలా జాగ్రత్తగా వినండి. భూమి మీదనా? యేసుక్రీస్తు ప్రభు వారి గురించి కదా మాట్లాడేది. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు? యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టును, వాని అంకురము ఎదిగి ఫలించును. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీద జన్మించిన తర్వాత ఈ భూమి మీదకి ఆయన ఇవ్వబోతున్న సమాధానం గురించి, సంతోషం గురించి, విడుదల గురించి ఆయన ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అందుకని యేసు ప్రభు పుట్టిన తర్వాత ఆ దూత వెళ్ళి ఏం చేసిందండి? అయ్యా, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానాన్ని నేను మీ దగ్గరికి పట్టుకుని వచ్చా. ఏమని? నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఆ రక్షకుడు ఎలాంటోడండి? ఆ రక్షకుడు ఎలాంటోడు? ఇదిగో చిన్న పిల్లోడు వెళ్ళి ఆ పుట్ట యొద్ద ఆటలాడుకోవచ్చంట.
నాగపాము దగ్గరికి వెళ్ళి ఆ పిల్లోడు దాంతో ఆడుకోవచ్చంట. సింహం వెళ్ళి ఎట్లా సింహం వెళ్ళి మేక దగ్గర, మేక దగ్గర సింహం ఈ రెండు కలిసి పండుకుంటాయంట. అంటే చూడండి, ఇక్కడ నా ప్రియమైన వాళ్ళారా, మీతో దేవుడు మాట్లాడాలనుకునే విషయం ఏంటంటే, అంత గొప్ప విశ్రాంతి దేవుడు ఆయన క్రీస్తు పుట్టుట ద్వారా మనకి ఇచ్చాడు అని అర్థము.